భువనగిరి జిల్లా ఆలేరులోని ఓ స్వచ్ఛంద సంస్థ నిర్వహిస్తున్న బ్యాక్ టు బ్యాక్ ఆశ్రమంలో బాలిక అనుమానాస్పద మృతి కలకలం రేపింది. హాస్టల్లో ఉన్న 14 ఏళ్ల కేతావత్ బిందు ఉన్నట్టుండి చనిపోయింది. అయితే ఆమె ఆరోగ్యం సరిగా లేకపోవడం వల్లే చనిపోయిందంటున్నారు నిర్వాహకులు. బిందు అకస్మాత్తుగా చనిపోవడంపై మిగతా బాలికలు భయపడిపోతున్నారు. మరోవైపు ఆశ్రమ నిర్వాహకుడు దేవదాసు పిల్లలకు రక్షణ కల్పించలేకపోతున్నాడని బిందు మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ వినిపిస్తోంది. భువనగిరి జిల్లా ఆలేరులోని ఓ స్వచ్ఛంద సంస్థ నిర్వహిస్తున్న బ్యాక్ టు బ్యాక్ ఆశ్రమంలో బాలిక అనుమానాస్పద మృతి కలకలం రేపుతోంది. దీనికి సంబంధించి అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ వైట్ని అడిగి తెలుసుకుందాం. రమేష్, అసలు ఏం జరిగింది?
యాదాద్రి జిల్లా ఆలేరులోని బ్యాక్ టు బ్యాక్ అనాథాశ్రమంలో, అంటే ఎన్జిఓ ప్లస్ అనాథాశ్రమం నడుపుతున్న దీంట్లో ఏదైతే కేతావతి బిందు అని చెప్పి మరణం పైన ప్రస్తుతానికి ఒక ఆందోళన చెలరేగుతుందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి నిర్వాహకుడైన దేవదాసు సరైన ఏదైతే మెయింటెనెన్స్ లేకపోవడం వల్లనే చనిపోయినట్లు ప్రస్తుతానికి అక్కడున్న వాళ్ళందరూ వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన ప్రస్తుతానికి పూర్తిస్థాయి విచారణ జరపాలని చెప్పి కూడా అటు ఏదైతే చాలా మంది కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికీ ఈ పాప ఏదైతే ఒక్కసారిగా కళ్ళు తిరిగి అక్కడే పడిపోయింది, ఆ తర్వాత చనిపోయిందని చెప్పి కూడా దేవదాసు చెప్తున్నాడు. దీనికి సంబంధించి ఆ లోపల పిల్లలు మాత్రం ఆ విషయం అది కాదు, ఎందుకంటే పాప గత కొంతకాలం నుంచి కూడా అనారోగ్యంతో ఉంది. అయినప్పుడు కూడా దేవదాసు, నిర్వాహకుడైన దేవదాసు ఆ పిల్లని ఏదైతే కేతావతి బిందుని ఆసుపత్రికి తీసుకెళ్లకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేశాడు. దీనివల్లనే అనారోగ్యంతో చనిపోయి ఉంటుందని చెప్పి కూడా పిల్లలు కూడా చెప్తున్నారు. ఇప్పటికీ ఈ గృహంలో ప్రస్తుతానికి చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు. ఈ పిల్లలందరూ కూడా సరైన రీతిలో రక్షణ కల్పించాలని చెప్పి కూడా కొన్ని సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పటికీ ఈ పాప చనిపోవడంతో మిగతా పిల్లలు కూడా భయాందోళనకు గురవుతున్నారు. కాబట్టి ఆ పిల్లలందరినీ కూడా వేరే కేంద్రానికి కూడా పంపించాలని చెప్పి కూడా కొన్ని సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పటికీ ఈ ఎన్జిఓ సంస్థలో సంబంధించి ఈ పాప చనిపోయిన విషయం తెలుసుకున్న అక్కడ తల్లిదండ్రులు వెంటనే అక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా ఆ బాలిక మృతికి నిర్వాహకుల ప్రధాన కారణం అని చెప్పి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇదేమనుకు కూడా దీనికి సంబంధించి అటు పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేసి కూడా విచారణ జరుపుతున్నారు. మరోవైపు దేవదాసును కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. అసలు ఆశ్రమంలో జరుగుతుంది ఏంటి అని కూడా విషయాలు పూర్తిగా తెలుసుకున్న ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పి కూడా అటు పోలీసులు అంటున్నారు.
రైట్ రమేష్.